నమస్తే, నేను Vamsi. Welcome to News Chips. Jammu కాశ్మీర్లో రెండో విడత ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. ఎన్నికల ప్రచారం ఒకవైపు ఊపందుకుంటే పాకిస్తాన్ కన్ను జమ్మూ కాశ్మీర్పై పడింది. భారత్పై అక్కసు వెళ్లకక్కుతోంది. కేంద్ర హోంశాఖ మంత్రి Amith Shah కశ్మీర్లో వేర్పాటువాదాన్ని అంతం చేసిన ఘనత మోదీ సర్కార్దే అంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. స్థానిక సంస్థలను విజయవంతంగా నిర్వహించినట్టు చెప్పారు. కాంగ్రెస్ ఎన్సీ కూటమిపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు Amith Shah. జమ్మూ కాశ్మీర్లోని నౌషేరాలో జరిగిన ఎన్నికల ర్యాలీలో ప్రసంగించిన కేంద్ర హోంమంత్రి Amith Shah నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్పై విరుచుకుపడ్డారు. జమ్మూ కాశ్మీర్లో ఈ రెండు పార్టీల ప్రభుత్వం ఏర్పడదని జోస్యం చెప్పారు. జమ్మూ కాశ్మీర్లో కాంగ్రెస్ హక్కులను లాగేసుకుందని ఆరోపించిన Amith Shah కాశ్మీర్ ప్రజలకు డెబ్బై ఏళ్లుగా హక్కులు రాలేదన్నారు. ఆర్టికల్ త్రీ సెవెంటీని వెనక్కి తీసుకురావాలని ప్రతిపక్షాలు ప్రయత్నిస్తున్నాయని విరుచుకుపడ్డారు. జమ్మూ కాశ్మీర్లో నేడు మన త్రివర్ణ పతాకం సగర్వంగా ఎదుగు ఎగురుతుందని, అయితే కాంగ్రెస్ నేషనల్ కాన్ఫరెన్స్ వాళ్లు మాత్రం షేక్ అబ్దుల్లా జెండాను తిరిగి తీసుకురావాలని కోరుకుంటున్నారని షా ఆరోపణలు గుప్పించారు. ఇక మీకు కావాల్సినంత బలాన్ని ఉపయోగించండి, కానీ ఇప్పుడు మన త్రివర్ణ పతాకం మాత్రమే కశ్మీర్లో రెపరెపలాడుతుందని Amith Shah స్పష్టం చేశారు. బుల్లెట్లకు బుల్లెట్లతోనే సమాధానం చెబుతామని కీలక వ్యాఖ్యలు చేశారు Amith Shah. మోదీ ప్రభుత్వం ఉగ్రవాదాన్ని నరకంలో పాతిపెట్టిందని గుర్తు చేశారు. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని అంతమొందించే వరకు పాకిస్తాన్తో చర్చలు చేపట్టబోమని కేంద్ర హోంమంత్రి స్పష్టం చేశారు. ఉగ్రవాదాన్ని అంతమొందించిన తర్వాతే పాకిస్తాన్తో చర్చలు జరుపుతామని స్పష్టం చేశారు. నియంత్రణ రేఖపై వాణిజ్యాన్ని పునరుద్ధరించాలని, రాళ్లదాడి చేసిన వారిని విడుదల చేయాలని ప్రతిపక్షాలు కోరుతున్నాయి. జమ్మూ కాశ్మీర్లో ఏ ఉగ్రవాది స్వేచ్ఛగా సంచరించరని Amith Shah హామీ ఇచ్చారు. జమ్మూ కాశ్మీర్లో ముప్పై ఏళ్లుగా ఉగ్రవాదం కొనసాగుతోందన్నారు Amith Shah. జమ్మూ కాశ్మీర్లలో ముప్పై ఏళ్లలో మూడు వేల రోజులు కర్ఫ్యూ ఉంది. నలభై వేల మంది చనిపోయారు. ఫరూక్ సాహెబ్ ఆ రోజుల్లో ఎక్కడున్నారు? కశ్మీర్ కాలిపోతున్నప్పుడు ఫరూక్ సాహెబ్ లండన్లో హాలిడేని ఎంజాయ్ చేస్తున్నారు. మోదీజీ వచ్చాక సెలెక్టివ్గా ఉగ్రవాదులను అంతమొందించామంటూ కేంద్ర హోంమంత్రి Amith Shah స్పష్టం చేశారు. సో ఏది ఏమైనా ఉగ్రవాదులను అయితే ఖచ్చితంగా ఏరివేసే చర్యలైతే ప్రభుత్వం తీసుకుంటుంది. జమ్మూ కాశ్మీర్లో శాంతి విరబూయాలి. జమ్మూ కాశ్మీర్ అంటే ఉగ్రమూకలు ఇప్పుడు ఎలా అయితే గుర్తొస్తున్నాయో, రానున్న రోజుల్లో జమ్మూ కాశ్మీర్ అంటే పర్యాటకంగా ప్రకృతి ఒడిలో ప్రజలు అలరారే ఒక ప్రదేశంగా జమ్మూ కాశ్మీర్ కనపడాలి. జమ్మూ కాశ్మీర్ అందాలను ప్రజలందరూ కూడా వీక్షించేలా అక్కడ ఒక సుపరిపాలన రావాలి. స్వేచ్ఛాయుత భారతావని అక్కడ కూడా వికసించాలని మనము కోరుకుందాం. ఇది ఇవాల్టి news chips. Please subscribe hmtv.